స్టోరీ కాదు, ఏది రియల్ స్టోరీ. రాత్రి అతిథి. ఒక చిన్న గ్రామంలో రమేష్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఒకరోజు సాయంత్రం స్నేహితుడి ఇంటి నుంచి ఆలస్యంగా బయలుదేరాడు. రాత్రి పది గంటలయ్యేసరికి చీకటి పూర్తిగా కమ్మేసింది. అడవిలోంచి వచ్చే దారిలో దీపాలు లేవు. గాలి గగ్గోలు పెడుతూ ఊదుతోంది. ఆ రమేష్ చెవిలో ఎవరో మృదువుగా పిలిచినట్లు అనిపించింది. రమేష్, ఆగు! ఆశ్చర్యపోయి వెనక్కి చూశాడు. ఎవరూ లేరు. మళ్లీ నడవడం మొదలుపెట్టాడు. కాని కాళ్ల అడుగుల శబ్దం అతనికి వెనక నుండి వస్తూనే ఉంది. తన కాళ్ల అడుగుల శబ్దమే అనుకున్నాడు మొదట. కాని ఆ శబ్దం అతనితో సమానంగా కొంచెం ఆలస్యంగా వస్తోంది. భయంతో గుండె దడదడలాడింది. ఒక్కసారిగా గాలి ఆగిపోయింది. అడవిలో నిశ్శబ్దం. చెట్ల మీద పిచ్చుకలు కూడా గళం విప్పలేదు. అప్పుడు వెనుకనుంచి చల్లని గాలి తాకింది. ఎవరో శ్వాస తీసుకున్నట్టుగా అతని చెవికి దగ్గరగా ఒక గుసగుస వినిపించింది. ఇంత ఆలస్యంగా వెళ్తావా? రమేష్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూశాడు. చీకట్లో ఒక తెల్లని రూపం, కళ్లలో ఎర్రని కాంతి, నల్లని జుట్టు ముఖం మీదకి జారిపడి ఉంది. అతను అరవక ముందే ఆ రూపం కాస్త దగ్గరైంది. నిన్ను చాలా రోజులుగా ఎదురుచూస్తున్నా. అంతే. మరుసటి ఉదయం గ్రామస్థులు రమేష్ బట్టలు అడవి అంచులో దొరికాయి. కాని రమేష్ మాత్రం ఎక్కడా కనబడలేదు. మీకు వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త కంటెంట్ కోసం.